హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ దొంగల ముఠ. భూమిని రాజ్యాన్ని సుచీరథుడు అనే రాజు పాలించేవాడు. ఆయన మంత్రి సునందుడు రాజ్యపాలన సవ్యంగా సాగుతోందనుకున్న సమయంలో దొంగతనాలు మొదలయ్యాయి. మంత్రి సునందుడు వెంటనే గస్తీని పెంచుతూ ఆదేశాలు ఇచ్చాడు. ఇంత గట్టి కాపలా పెట్టినా కూడా దొంగతనాలు ఆగకపోగా మరింత ఎక్కువయ్యాయి. దాంతో మహారాజు మంత్రిని పిలిచి, సునంద, ఇలాగైతే ప్రజలకు మన మీద నమ్మకం పోతోంది, కాపలా మరింత పెంచు, ఎలాగైనా దొంగలను బంధించాలి అన్నాడు. మంత్రి బాగా ఆలోచించి దొంగలను పట్టుకోవడం కోసం ఒక పథకం వేశాడు. మహారాజా, నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ దొంగలు మన రాజ్యంలోని వారు కాదు. వారు పగలంతా వివిధ వేషాలతో సంచరిస్తూ రాత్రికి దొంగతనాలు చేస్తున్నారు. మీరు అనుమతిస్తే నేనొక ప్రకటన ఇవ్వదలుచుకున్నాను అంటూ విషయం మొత్తం చెప్పాడు మంత్రి. మహారాజు అనుమతితో దొంగలను పట్టి ఇచ్చిన వారికి అర్ధరాజ్యంతో పాటు అందగత్తె అయిన రాజకుమారినిచ్చి వివాహం చేయడం జరుగుతుంది అని దండోరా వేయించాడు. అలాగే యువరాణి చిత్రపటాలను ఊరూరా పెట్టించాడు. వేగులను పిలిచి అందరి కదలికలు గుర్తించండి, అనుమానం వచ్చిన వెంటనే తెలియపరచండి అని ఆదేశించాడు. 4 రోజుల తర్వాత ఓ మధ్య వయస్కుడు దొంగల ముఠాను బంధించి మహారాజు వద్దకు తీసుకుని వచ్చాడు. మహారాజా, దొంగలు వీరే, వీరు దోచిన సొమ్ముతో సహా పట్టుకొని మీకు అప్పగిస్తున్నాను, ఇక మీ మాట నిలుపుకోండి అన్నాడు. అప్పుడు మంత్రి సునందుడు, మహారాజా, ఎంతో సాహసంతో దొంగల ముఠాను దొంగ సొత్తుని పట్టుకున్న ఈ వ్యక్తికి తగిన సన్మానం చెయ్యాలి అంటూ భటులకు సైగ చేశాడు మంత్రి. వెంటనే వారు ఆ వ్యక్తితో సహా దొంగలను బంధించారు. మీరు యువరాణి చిత్రాలు చూస్తుండటం, రెక్కీలు నిర్వహించడం అన్నీ వేగుల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాం. ముందు దొంగలను పట్టించి అర్ధరాజ్యం తీసుకుని రాకుమారిని వివాహం చేసుకుని తరువాత తన అనుచరులను విడిపించుకోవచ్చు అని ఈ దొంగల ముఠా నాయకుడు పథకం వేశాడు. కానీ అది బెడిసికొట్టింది అన్నాడు మంత్రి సునందుడు. మొత్తానికి మంత్రి పథకంతో దొంగల బెడద తొలగిపోవడంతో ప్రజలు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.